అనగనగా ఒక ఊరిలో రంగయ్య అనే రైతు ఉండేవాడు. అతడు వ్యవసాయం చేయడంతో పాటు ఇంటి దగ్గర కోడిని, బాతుని, పావురాన్ని, కుక్కను పెంచుకొనేవాడు. అవి అన్ని జాతి వైర్యం లేకుండా కలసిమెలసి ఉండేవి. ఒక రోజు రాత్రి కుక్క ఇంటికి వస్తుంటే దారిలో ఒక నక్క కనబడింది.
ఎవరు నీవు?
నేను పక్కనే ఉన్న అడవిలో ఉంటాను. దారి తప్పి ఇలా వచ్చాను. ఈ చీకటిలో దారి తెలియటంలేదు.
సరే, ఈ చీకటిలో ఎక్కడకు వెళ్తావు? నాతో మా ఇంటికి రా. మా యాజమాని చాలా మంచివాడు. అలాగే నా స్నేహితులను కూడా పరిచయం చేస్తాను. సరే, ఇదిగో వీళ్ళు అందరూ నా స్నేహితులు.
హాయ్.
యాజమాని పడుకొని ఉంటాడు. ఉదయం పరిచయం చేస్తాను. ఇదిగో భోజనం చేసి పడుకో. నేను పడుకుంటా.
నక్క భోజనం చేసి పడుకొని మనసులో ఇక్కడ
ఉన్న కోడి, బాతు, పావురాన్ని ఎలాగైనా సరే ఈ రాత్రికి తినేసి కుక్క, యాజమాని నిద్ర లేచేలోపే వెళ్ళి పోవాలి.
అనుకున్న విధంగానే వాటిని తినేసి తెల్లవారుజామున వెళ్ళి పోయింది. ఉదయం రంగయ్య నిద్ర లేచి వీటిని తినేసినది కుక్క అనుకొని దానిని కొట్టి ఇంటి నుండి తురిమి కొట్టాడు.